వ్యాపారస్తులకు హామీ ఇస్తున్నా, ప్రజలకు హామీ ఇస్తున్నా, మీ ఆస్తులకు మీ వ్యాపారాలకి రక్షణ ఇచ్చే బాధ్యత నాది. దుర్మార్గుణ్ణి ఓడించడానికి చెయ్యి చేయి కలుపుదాం, సిద్ధమా మీరు? కుందు పెన్నా వరకు వరద కాలువ, రాజోలి ఆనకట్ట, వీటి మీద శ్రద్ధ పెడతా. మురుగునీరు డ్రైనేజ్ వ్యవస్థకు రూపకల్పన చేసి పరిష్కారం చేస్తాం. 350 పడకల ఆసుపత్రి, డాక్టర్లు కూడా లేరు. దీన్ని డెవలప్ చేసి ఒక మెడికల్ కాలేజ్ పెట్టి, ప్రొద్దుటూరు ఒక మంచి టౌన్ ఇది. ఎప్పుడూ వ్యాపారాలు బ్రహ్మాండంగా జరిగాయి. రాయలసీమలో ఏదైనా వ్యాపారం చేయాలంటే దానికి స్థావరం ప్రొద్దుటూరు, అవునా కాదా? అలాంటి పాత చరిత్ర కనుమరుగయ్యే పరిస్థితి వస్తా ఉంది. ఇప్పుడు నేను హామీ ఇస్తున్నా, ఈ టౌన్ మీద శ్రద్ధ పెడతా. ఈసారి గెలిపించుకోండి, నేను శ్రద్ధ పెడతా. అపరల్ ఫ్యాక్టరీ ఒకటి తీసుకొస్తా, స్టీల్ ఫ్యాక్టరీ కూడా కంప్లీట్ చేస్తాం. ఇవన్నీ అయితే ప్రొద్దుటూరు దశే మారిపోతుంది, దిశ తిరుగుతుంది.